రివ్యూ మీటింగ్ జరిగింది. అంటే హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలు, హైదరాబాద్కు సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ నిన్న రివ్యూ మీటింగ్ మీటింగ్ చేసిళ్ళు. దేని మీద? హైడ్రా కూల్చివేతల మీద రివ్యూ మీటింగ్ జరిగింది. సరే, ఈ హైడ్రా ఎక్కడి వరకు దారి తీస్తుంది, ఏమవుతుంది అని ఆలోచిస్తే సొంత పార్టీ నేతలే ఈ హైడ్రాకు డుమ్మా కొట్టారండి. ఎస్, నిజం నేను చెప్పేది. ఈ హైడ్రాకు సంబంధించి చాలా మంది కూడా రాకపోవడానికి కూడా మనం ఆశ్చర్యంగా కూడా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎటు చూసినా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా పేరుతోని ఆగమాగం చేస్తున్నాడు ముఖ్యమంత్రి అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది. సో ఇప్పుడు ఈ హైడ్రా పంచాయతీ ఏందో ఒక్కసారి మనం తేల్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ హైడ్రాకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది చూద్దాం. ఒకసారి ఇక్కడ చూసిరు కదా, మీకేం కనబడుతుంది? పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుల ఫోటోలు, హస్తం గుర్తు, దాంతో పాటు హైడ్రా కూల్చివేతలకు సంబంధించిన ఒక ఫోటో అయితే ఇక్కడ మీ అందరికి కనబడుతుంది. ఒకసారి చాలా క్లారిటీగా కూడా చూడండి. సో ఇది చూసిరు కదా, కాంగ్రెస్లో హైడ్రా హడల్, సీఎం సమావేశానికి నగర ఎమ్మెల్యేలు జుమ్మా. అర్థమైందా? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సమావేశం పెడితే హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదు అనేది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా చూడురి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వాడుకోరా ఎవరు? బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ పెద్ద మనుషులు ఎవరెవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించి కన్నతల్లి పార్టీని పాలుదాయి రొమ్ము గుద్దినట్టుగా ఇతర పార్టీలలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలకి ఇలా వాళ్ళను వాళ్ళ పార్టీ అంతున్నది. ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఈ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆలన పాలన చూసి పెద్దోన్ని చేస్తే ఇలా వేరే పార్టీ పోతే ఆ పార్టీ కూడా దంతాండి, ఇటు కాకుంటాయిండు అటు కాకుంటాయిండు. ఒకసారి మీరు చూడరు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన వారు ఎవరెవరు ఈరోజు నిన్న జరిగిన సమావేశానికి హాజరు కాలేదంటే దానం గారు హాజరు కాలేదు, గాంధీ గారు హాజరు కాలేదు, ప్రకాష్ గౌడ్ గారు ప్రకాష్ హాజరు కాలే, గూడెం గారు హాజరు కాలే. మొత్తానికి నలుగురు హాజరు కాని పరిస్థితి కనబడ్డది. అయితే ఈ నలుగురికి సంబంధించి కాస్త నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఈ నలుగురు పంచాయతీ ఏంది, ఈ నలుగురు ఎందుకు ఏం చేస్తున్నారు అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేసిన. దానం నాగేందర్ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుండి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి, మీ అందరికీ తెలిసిన వ్యక్తే. అయితే ఈయన హైడ్రాకు సంబంధించి ఏం చేయలేకపోతున్నాడు. ఇప్పటికే అతని మీద కేసులు ఎఫ్ఐఆర్లు నమోదవడం, దాంతోపాటు వాళ్ళ చోట్ల బిల్డింగ్లన్నీ కూల్చివేసిన పరిస్థితి, అధికారులు ఇవాళ ఉంటారు రేపు పోతారు, నేను స్థానికుల్ని, నేను హైదరాబాద్ కా బాద్షా అన్నట్టుగా పెద్ద పలుకులే పలికి కొండంత రాగం తీసి ఏనో వడ్డట్టు అయిపోయింది దానం పరిస్థితి. ఇప్పుడు దానం ఎట్లున్నది అంటే ఇన్నాళ్ళేమో మంచిగా విశాలంగా సముద్రంలో ఎంజాయ్ చేసినట్టు ఉండే, ఇప్పుడు పోయి బాయిల పడ్డ కప్పలెక్క అయిపోయిండు. ఏం చేయాలనో ఎటు పోవాలనో కూడా ఆయనకు అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఈ హైడ్రా పేరుతోని తన సొంత అసెంబ్లీ సెగ్మెంట్కు సంబంధించి అక్కడి ప్రజలకు అన్యాయం జరుగుతా ఉన్నా, వాళ్ళ ఇండ్లును కూల్చేస్తా ఉన్నా కూడా ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో ఉన్న పెద్ద మనిషి ఈయనే. ఇక గాంధీ గారు, ఇక పేరుకైతే గాంధీ కానీ ఆయన కూడా ఏం చేస్తలేడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు ప్రకాష్ అన్న, ప్రకాష్ అన్న పరిస్థితి ఏంది? ఏదో ఆదర బాదర ప్రభుత్వం మారింది, అధికారంలోకి వచ్చిన ఏదో జరుగుతుంది అంటే ఏమి లేదురా నాయన అన్నట్టుగా ఈయన పరిస్థితి కూడా అయిపోయింది. ఇక గూడెమన్నను బెదిరిచ్చిళ్ళు, భయభ్రాంతలకు గురి చేసిళ్ళు, ఆగమాగం చేసిళ్ళు, అటు అటు ఇటు చేసి మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఈ నేతల మాట ఏంటి అంటే, ఇన్నర్ ఫీలింగ్ ఏంది అంటే, ఎందుకన్నా వచ్చినాంరా ఈ పార్టీ సల్లగుండా, ఎవడి కోసం వచ్చినాం, ఎందుకోసం వచ్చినాం, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మనం తినే కూళ్ళ మనమే మనం పోసుకున్నాం కదా అనేది వాళ్ళ యొక్క లోపల డిస్కషన్ జరుగుతున్న పంచాయతీ. అయితే హైడ్రా పరిణామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమావేశం నిర్వహిస్తే వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన వారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు కూడా కొందరు హాజరు కాని పరిస్థితి కనబడుతోంది. ఇక హైడ్రా పరిణామాలతో సమీక్షకు దూరంగా ఉన్నారు. సీఎంపై గుర్రుగా ఉన్న ఎమ్మెల్యేలు భారీగా నష్టపోతున్నామని శాసనసభ్యులు. ఇక దానంపై కేసు నమోదు చేసిన కమిషనర్ సొంత పార్టీ నేతలతోనే రేవంత్ సమీక్ష. ఇక హైకమాండ్కు ఫిర్యాదు, ఆ హైడ్రాను ఆపాలంటూ కూడా వినతి పత్రాన్ని అందజేసిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ ఇక్కడ ఫోటో మాత్రం బ్రహ్మాండంగా కనబడుతుంది కదా. ఇగో ఈ ఫోటో, ఇది హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు హైడ్రాకు సంబంధించిన ఫోటో చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా కనబడుతున్నది కదా. ఈ హైడ్రా సంబంధించి ఆపాలని వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వన్ వన్ ఎయిట్ నూట పద్దెనిమిది మంది లేఖలు రాసిల్లట. కొంతమంది ఫోన్లు చేయడం, కొంతమంది బతలాడడం, కొంతమంది బామాడడం, కొంతమంది ఇక రకరకాలుగా ఉంటాయి కదా. ఓడు లంచాలు ఇస్తాడు, ఓడు లుచ్చా పని చేస్తాడు, అన్నీ చేస్తాడు. మొత్తానికి హైడ్రాను ఆపాలంటూ సొంత పార్టీ నేతలలోనే తిరుగుబాటు మొదలైందట. ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా హైదరాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటుగా మరికొంతమంది కూడా ఈ హైడ్రా ఇంకెక్కడెక్కడికి విస్తరిస్తుందో తెలియదు, విస్తరిస్తే మా పరిస్థితి ఏంది అంటే చాలా మంది నేతలు కూడా తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుందట. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికిప్పుడు మళ్ళొక్కసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా తప్ప ఏం రాదా అనేది ప్రధానంగా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు చేసింది ఏమీ లేదు. వంద రోజుల పరిపాలనలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నెరవేరుస్తామని చెప్పిన ఈ పార్టీ అవి పక్కన పెట్టి, దాని తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి, ఆఖరికి ప్రజలు నివసించే ఇండ్లకు నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైడ్రా పంచాయతీ ఆగమాగం ఉన్నది. ఒక్కసారి చూద్దాం. దానంపై కేసు నమోదు, ఎఫ్టీఎల్ భూములలో ఆక్రమణలు చేసిన వారిపై చర్యలు తీసుకుంటున్న హైడ్రా. అధికార పార్టీ ఎమ్మెల్యే దానంపైన చర్యలకు పూనుకుంది. అడ్డగించబోయిన దానం నాగేందర్పై హైడ్రా కేసు నమోదు చేసి హెచ్చరికలు జారీ చేసింది. దీంతో దానం హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా హైడ్రా తన దూకుడు ఎక్కడా తగ్గించలేదు. మరోవైపు అధికార బీఆర్ఎస్ పార్టీలకు చెందిన అక్రమ కట్టడాలు, నిర్మాణాలను కూడా కూల్చడం కూల్చుతుండడంతో ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహానికి లోనవుతున్నారు. దానిలో ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా బాధితులుగా ఉన్నారు. ఫలితంగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు బాధితులుగా మారుతున్నారు. వారంతా సీఎం రేవంత్ రెడ్డిపై గుర్రుగా ఉన్నారు. అందుకే సమీక్షా సమావేశానికి ఏది డుమ్మా కొట్టినట్టుగా అధికార పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక చూడురి, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా చిచ్చు రేపుతున్నది. నగరంలో హైడ్రా హై స్పీడ్తో దూకుడును ఎమ్మెల్యేలు సహించలేకపోతున్నారు. తమ తమ అనుచరుల నిర్మాణాలు, కట్టడాలను కోల్పోతుండడంతో వారు తీవ్ర ఆగ్రహ ఆవేశాలకు లోనవుతున్నారు. ఫలితంగా సచివాలయంలో గురువారం గణపతి నవరాత్రి ఉత్సవాలపై నిర్వహించిన సమీక్ష సమావేశానికి గ్రేటర్ పరిధిలోని ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. గ్రేటర్ పరిధిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేకపోయినా బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీ కండువా కప్పుకున్న వారు కూడా గైహాజరయ్యారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్ రెడ్డి రాలే, అరికెపూడి గాంధీ రాలే, వి ప్రకాష్ గౌడ్ రాలే, మైపాల్ రెడ్డి కూడా డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు ఫలితంగా రేవంత్ రెడ్డితో పాటుగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అందరూ కూడా డుమ్మాగొచ్చిన పరిస్థితితో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పూర్తి స్థాయిలో ఇటు కొండా కానీ, అనిల్ సలహాదారులు కానీ, మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా, అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మొత్తానికి కొండా అనిల్ సలహాదారులు, మంత్రులు గణపతి ఉత్సవ కమిటీలతోనే సమీక్ష ముగించాల్సి వచ్చింది. ఇక దానం గాంధీ, ప్రకాష్ గూడెం గైహాజరు. ప్రతిపక్ష నాయకులు సమీక్షా సమావేశానికి హాజరు కాలేదంటే అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ పార్టీ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలు దానం నాగేందర్, అరికెపూడి గాంధీ, ప్రకాష్, దాంతో పాటు గూడెం మహిపాల్ రెడ్డి గైహాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. అధికార పార్టీ తీసుకునే నిర్ణయాలకు ఎమ్మెల్యేలు కట్టుబడి ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి నిర్ణయంపై ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. నాగేందర్పై ఇప్పటికే కేసు నమోదు కాగా గూడెం ప్రకాష్లపై కూడా ఎఫ్ఏ ఎఫ్టీఎల్లో ఆక్రమణలపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గూడెం మహిపాల్ రెడ్డి భారీ ఎత్తున బిల్డింగ్ల నిర్మాణాలు చేపట్టగా హైడ్రా అధికారులు గుర్తిస్తున్నారు. వాటిని కూల్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. దాంతో ఆగ్రహించిన ఎమ్మెల్యేలు సమీక్షా సమావేశానికి దూరంగా ఉన్నారు. పార్టీ మారినా ఫలితం దక్కలే. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలక మాదిరిగా మారింది. ఇటు అధికార పార్టీ తీర్థం పుచ్చుకున్నా తమ నిర్మాణాలు కోల్పోవాల్సి వస్తుందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కండువా మార్చడం ద్వారా తమకు వచ్చిన లాభం ఏంటని వారి అనుచరుల వద్ద వాపోతున్నారు. అటు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ లో ఉన్న విపక్షం గనక తమకు తమను కావాలని టార్గెట్ చేస్తుందని మాట్లాడే అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేం, అలాగని ఊరుకోలేం. ఎలా చేయాలో పాలుపోలేని పరిస్థితి, ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. తాము మాట్లాడే పరిస్థితి లేదు. ఒకవేళ మాట్లాడినా ఎవరు పట్టించుకునే అవకాశం లేదు. పైగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు అధికార పార్టీ ఎమ్మెల్యేలే కట్టుబడి ఉండకపోతే ఎలా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వీళ్ళు ఏం చేసిల్లంటే హైడ్రాకు ఫిర్యాదు చేసిల్లు. హైడ్రాకు హైకమాండ్కు సంబంధించి ఈ హైడ్రా సంబంధించిన చర్యలన్నీ హైకమాండ్కు ఫిర్యాదు చేసిల్లు. ఎట్లా అంటే హైడ్రాను ఆపాలంటూ ఆ దిశగా రేవంత్ రెడ్డిని ఆదేశించాలంటూ కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పటికే అధిష్టానం వద్ద పంచాయతీ పెట్టినట్లుగా సమాచారం. అధికార పార్టీలో ఉన్నప్పుడు తమ నిర్మాణాలను కూల్చేసే కూల్చేస్తే తమకు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలు ఏంటి తేడా అని వారు హైకమాండ్ వద్ద గోడు వెలబోస్తున్నారు. కూల్చివేతలు ఇలాగే కొనసాగితే పార్టీలో అందరూ రేవంత్కు వ్యతిరేకంగా మారిపోతారని వారు అగ్రనాయకత్వానికి తెలిపినట్లుగా తెలుస్తుంది. వీలైనంత వరకు హైడ్రాను అరికట్టి ముఖ్యంగా తమ నిర్మాణాల జోలికి రాకుండా ఉండాలని వారు వేడుకున్నట్టుగా తెలుస్తున్నది. ఇక్కడ వరకు మీకు సినిమా అర్థమైపోయింది కదా. అయితే ఇప్పుడు అసలు సినిమా వేరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైడ్రా పంచాయతీ ఏ తారా స్థాయికి చేరింది అంటే ఎవ్వరి మాట వినే స్థాయిలో కూడా లేదు. ప్రస్తుతానికి సంబంధించి చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అంటే నేతలకు సంబంధించిన ఇండ్లను కూడా కూల్చివేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా ఒకరిద్దరు కాదు, ఈ హైడ్రా పంచాయతీ ఏ స్థాయిలో మారిపోయిందంటే ఎటువైపు చూసినా ఒకటే అంశం కొనసాగుతుంది. ఇక్కడ పూర్తిగా కూడా హైడ్రాకు సంబంధించి తీసుకునే చర్యలు సొంత పార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటుకే మొదలైంది. అయితే ఈ ప్రశ్న, ఈ హైడ్రా మాట ఎక్కడ ఉత్పన్నమైంది అంటే, ఈ హైడ్రాకు వ్యతిరేకంగా ఎక్కడ ప్రశ్నలు ఉత్పన్నమైనాయి అంటే నిన్న జరిగిన ఒక సమావేశాన్ని మనందరం చూస్తాం. దానికి సంబంధించి ఒక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. హైడ్రా మీద తిరుగుబాటు ఎక్కడ వచ్చింది, ఎందుకు వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సముద్రంకు సంబంధించి కల్లోలం ఎందుకు మొదలైంది అంటే మీకు